సార్వత్రిక ఎన్నికల మూడో విడతలో పలువురు ప్రముఖులు ఓటు వేశారు. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ అహ్మదాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదానీ గ్రూపు సంస్థల అధినేత గౌతమ్ అదానీ, సినీ నటి జెనీలియా సహా పలువురు ప్రముఖులు ఓటు వేశారు. ప్రజలంతా విధిగా ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
సార్వత్రిక ఎన్నికల మూడో విడత పోలింగ్లో పదకొండు రాష్ట్రాల్లో పలువురు ప్రముఖులు ఓటు వేశారు. ప్రధాని నరేంద్ర మోదీ అహ్మదాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిషాన్ ఉన్నత పాఠశాలలో ప్రధాని ఓటు వేశారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న ఒక చిన్నారిని పిలిచి ఆమెతో ముచ్చటించారు. ప్రజలంతా భారీ సంఖ్యలో వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని మోదీ పిలుపునిచ్చారు. భాజపా గాంధీనగర్ అభ్యర్థి కేంద్ర హోంమంత్రి అమిత్ షా అహ్మదాబాద్లో కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లి ఓటు వేశారు. అమిత్ షా కుమారుడు బీసీసీఐ కార్యదర్శి జైషా కూడా ఆయనతో పాటే ఓటు వేశారు. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ కూడా అహ్మదాబాద్లోనే ఓటు హక్కు వినియోగించుకున్నారు. క్యూలో నిలబడి ఆయన ఓటు వేశారు. గత ఏడాది బ్రెయిన్ స్ట్రోక్కు గురైన ఆయన కుమారుడు అనుజ్ పటేల్ వీల్చైర్లో వచ్చి ఓటేశారు. ఉత్తరప్రదేశ్ గవర్నర్ ఆనందీబెన్ పటేల్ అహ్మదాబాద్లోని షిలాజ్ ప్రాథమిక పాఠశాలలో ఓటు వేశారు. Delhi lieutenant governor V K Saxena కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి అహ్మదాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోర్బందర్ అభ్యర్థి కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ పోర్బందర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. భాజపా ఎమ్మెల్యే క్రికెటర్ రవీంద్ర జడేజా భార్య రివాబా జడేజా జామ్నగర్లో ఓటు వేశారు. మాజీ క్రికెటర్ నయన్ మోంగియా సతీ సమేతంగా వడోదరలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రముఖ వ్యాపారవేత్త అదానీ గ్రూపు సంస్థల అధినేత గౌతమ్ అదానీ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి అహ్మదాబాద్లో ఓటు వేశారు. కర్ణాటకలోని కలబురిగి పరిధిలోని గుండుపర్తి పోలింగ్ కేంద్రంలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఓటు వేశారు. కలబురిగిలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఖర్గే అల్లుడు రాధాకృష్ణ పోటీ చేస్తుండగా భాజపా ఉమేష్ జాదవ్ను నిలబెట్టింది. ఖర్గే కుమారుడు ప్రియాంక్ ఖర్గే కూడా ఓటు వేశారు. మాజీ ముఖ్యమంత్రి బీఎస్ యడియూరప్ప, ఆయన కుమారులు విజయేంద్ర, రాఘవేంద్ర శివమొగ్గలో ఓటు వేశారు. విజయేంద్ర శివమొగ్గ నుంచి భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా భాజపా విజయంపై యడియూరప్ప ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తాను పోటీ చేస్తున్న హుబ్బళి స్థానంలో కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు.
బారామతిలో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. శరద్ పవార్ కుమార్తె సుప్రియా సూలేపై అజిత్ పవార్ భార్య సునేత్రా పవార్ ఎన్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎన్సీపీ శరద్ చంద్ర పవార్ పార్టీ అధినేత శరద్ పవార్ సైతం బారామతిలో ఓటు వేశారు. కుమార్తె సాయంతో వచ్చిన శరద్ పవార్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. తర్వాత బారామతిలోనే కుటుంబ సభ్యులతో కలిసి సుప్రియా సూలే ఓటు వేశారు. మహారాష్ట్రలోని షోలాపూర్లో మాజీ సీఎం సుశీల్ కుమార్ షిందే ఆయన భార్య, కుమార్తెలతో కలిసి ఓటు వేశారు. షిందే కుమార్తె ప్రణతి షిందే షోలాపూర్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మహారాష్ట్రలోని లాతూర్లో సినీ నటి జెనీలియా ఆమె భర్త రితేష్ దేశ్ముఖ్తో కలిసి వచ్చి ఓటు వేశారు. మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆయన కుటుంబ సభ్యులు సీహోర్లో ఓటు వేశారు. విదిశా లోక్సభ స్థానం నుంచి శివరాజ్ సింగ్ చౌహాన్ భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గునా లోక్సభ స్థానం నుంచి భాజపా అభ్యర్థిగా పోటీ చేస్తున్న కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా శివపురిలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఆయన సతీమణి మైన్పురి స్థానం అభ్యర్థి డింపుల్ యాదవ్తో కలిసి వచ్చి ఉత్తరప్రదేశ్లోని సైఫాయిలో ఓటు వేశారు. భాజపా నాయకుడు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్ జాష్పూర్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్ దుర్గులో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా రాజ్నంద్గావ్ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. అసోం సీఎం హిమంత బిశ్వశర్మ బార్పేట లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఓటు వేశారు. అమృత్కాల్ లక్ష్యాల సాధనకు భారత్ విశ్వగురువుగా మారేందుకు అసోం ప్రజలు తమకు మద్దతిస్తారని బిశ్వశర్మ విశ్వాసం వ్యక్తం చేశారు.